హైదరాబాద్లోని తెలంగాణ భవన్ దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. తెలంగాణ భవన్ దగ్గర కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేపట్టిన దృశ్యాల్ని స్క్రీన్పై చూస్తున్నాము. బీఆర్ఎస్ దిష్టి బొమ్మను దగ్ధం చేసేందుకు అక్కడ ప్రయత్నించారు. అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అటు కాంగ్రెస్ కార్యకర్తలకి ఇటు బీఆర్ఎస్ కార్యకర్తలకి మధ్య వాగ్వాదము, తోపులాట చోటు చేసుకుంది. సో ఇరు వర్గాలు మాట మాట అనుకున్నారు, చొక్కాలు పట్టుకున్నారు, తోసుకున్నారు. సో ఈ నేపథ్యంలోని ఉద్రిక్త వాతావరణానికి సంబంధించిన దృశ్యాలు ఇది. కాంగ్రెస్ కార్యకర్తల్ని బీఆర్ఎస్ కార్యకర్తలు కొడుతూ ఉన్న దృశ్యాలను కూడా చూస్తున్నాము. కొండా సురేఖపై దుష్ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ ఆఫీస్కి వచ్చి బీఆర్ఎస్ దిష్టిబొమ్మను దగ్ధం చేయడానికి ట్రై చేసినప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలకి మధ్య వాగ్వాదము, తోపులాట చోటు చేసుకుంది. తెలంగాణ భవన్ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి రాకేష్ ప్రస్తుతం మనకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రాకేష్, ప్రస్తుతం సిచ్యువేషన్ కంట్రోల్లో ఉందా? పోలీసులు వచ్చారా? ఎందుకంటే ఆ దృశ్యాలు చూసినప్పుడు పోలీసులు లేరు, కేవలం ఇరు వర్గాల కార్యకర్తలు మాత్రమే తోపులాట వాగ్వాదం చేసుకుంటున్న దృశ్యాలు కనిపించాయి. సో బీఆర్ఎస్ కార్యకర్తలు ఏమంటున్నారు, కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారు?
ఆల్ ఆఫ్ సడన్గా జరిగినటువంటి ఇది అప్పటికప్పుడు కొంతమంది కార్యకర్తలు, 5-6 మంది కాంగ్రెస్ కార్యకర్తలు సడన్గా గేట్ ముందుకు వచ్చారు. కారులో కొంత దూరం దిగి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చారు. దిష్టిబొమ్మ బీఆర్ఎస్ అని రాసున్న ఒక దిష్టిబొమ్మని ఇక్కడ తీసుకొచ్చి అక్కడ దగ్ధం చేయడానికి ప్రయత్నించారు. కానీ లోపల చాలామంది పోలీసులు అయితే లేరు, పోలీస్ సెక్యూరిటీ లేదు. కానీ లోపల చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు కేటీఆర్ కొద్దిసేపట్లో భవన్కి వస్తున్నటువంటి ప్రోగ్రామ్ ఉంది, ప్రెస్ మీట్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి హైడ్రా బాధితులను కలవడానికి, మూసి బాధితులను కలవడానికి వెళ్ళేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అందుకోసమని భారీ ఎత్తున కార్యకర్తలంతా గుమిగూడారు. అప్పుడే అక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేస్తూ బీఆర్ఎస్ డౌన్ డౌన్ అంటూ దిష్టిబొమ్మ దగ్ధం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి పరిగెత్తుకు వెళ్ళినటువంటి, భారీ ఎత్తున పరిగెత్తుకు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలు వాళ్ళు అడ్డుకున్నారు. వాళ్ళని ఇక్కడ నుంచి దాదాపు ఒక 100 మీటర్ల వరకు తరిమి పంపించారని చెప్పొచ్చు. ఇద్దరి మధ్య తోపులాట జరిగింది, కొట్టుకున్నారు. వాళ్ళు తీసుకొచ్చినటువంటి కిరోసిన్ కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తల మీద పడింది. కొంత ఉద్రిక్త వాతావరణం కనిపించింది. పోలీసులు లేకపోవడంతో కార్యకర్తలకు కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. నేపథ్యం ఏంటని కాంగ్రెస్ కార్యకర్తలను అడిగినప్పుడు మెదక్లో నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మంత్రి కొండా సురేఖకు అక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఒక నూలు పోగుల మాలను వేశారు. ఆ మాలకు సంబంధించి ఆయన మాల వేస్తున్నటువంటి దృశ్యాలు, ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ అయినాయి. ఆ సోషల్ మీడియాలో పోస్ట్ అయినటువంటి ఫొటోస్, వీడియోస్ కింద బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు కొండా సురేఖను అవమానించేలాగా అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. చాలా దారుణమైనటువంటి కామెంట్స్ చేస్తున్నారు. దానికి నిరసన తెలపడానికే మేము ఇక్కడికి వచ్చాము, మమ్మల్ని కొట్టారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు ఆరోపణ చేస్తున్నారు. చాలామంది పెద్ద ఎత్తున వచ్చినటువంటి కార్యకర్తలు మమ్మల్ని చితగ్గొట్టి ఇక్కడ నుంచి పంపించేశారని కాంగ్రెస్ కార్యకర్తలు ఆరోపణ చేస్తున్నారు. దాంతోపాటు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు అక్కడ ఉన్నారు, వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు, మీరు అక్కడ ఉన్నారు. ఆ గొడవంతా జరిగినప్పుడు అసలు ఏం జరిగింది? మీరే ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఐదారుగురు ఉన్నారు, మీరు కొట్టారని వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు.
అసలు గమ్మత్ ఏంటంటే మా నాయకుడు కేటీఆర్ గారు కొద్దిసేపట్లో తెలంగాణ భవన్కు రాబోతూ ఉన్నారు. మేము వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు వచ్చి ఇక్కడేదో గలాట చేసి ఇక్కడేదో మా పార్టీ నాయకుని దిష్టిబొమ్మ దగ్ధం చేయాలని మా పార్టీ ఆఫీస్కి వచ్చి వాళ్ళు గలాట చేసి మమ్మల్ని కొట్టినామని చెప్తే ఇంతకంటే విచిత్రం ఏముండదు. ఇక అసలు ఇవాళ దేనికోసం వచ్చింది పార్టీ ఆఫీస్కు? మీరు ఎందుకోసం వచ్చారు? మీరు ఒక రీజన్ ఉన్నదా? మీ పార్టీ హైకమాండ్ అయినా పిలుపు ఉన్నదా? లేకపోతే స్టేట్ కాల్ ఉన్నదా? దేనికోసం వచ్చారు? ఇవాళ ఏమవుతుంది రాకేష్ గారు అంటే కాంగ్రెస్లో వారి యొక్క పరపతి పెంచుకోవడానికి, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పడడానికి ఎవరికి వారుగా నిర్ణయించుకొని తెలంగాణ భవన్కు రావడం, మా నాయకులను ఇష్టం వచ్చినట్టు తులనాడడం, లేకపోతే ఇక్కడేదో దిష్టిబొమ్మ దగ్ధం చేసి వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకొని వాళ్ళ నాయకులకు పెట్టడం. అరే మేమే కరెక్ట్. ఇవాళ ఏమైంది, నలుగురు ఐదుగురు వచ్చారు, ఇక్కడ మేము వందల మంది ఇక్కడ మేము ఉన్నాం మా నాయకుని కోసం. ఏమవుతుంది? కామన్గా ఇష్యూ అవుతుంది కదా. రావాల్సిన అవసరం ఏమున్నది? మీరు కాల్ ఇచ్చి రావాలి. ఏదైనా అవసరం ఉంటే మీ పార్టీ పీసీసీ కాలో లేకపోతే మీ యువజన కాలో విద్యార్థి కాలో ఇచ్చి మేము తెలంగాణ భవన్కి ముట్టడికి పోతున్నామంటే అప్పుడు ఒక వేరు ఉంటుంది విధానం.
అంటే కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖకు సంబంధించినటువంటి పోస్టులకు కింద చాలా అభ్యంతరకరమైన కామెంట్స్ బీఆర్ఎస్ కార్యకర్తలు చేస్తున్నారని వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇవాళ సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన వాక్యాలు చేసేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదు, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కాదండి. సోషల్ మీడియాలో ఎవరికైనా హక్కున్నది. అందరూ అనేక మంది ఇలా సోషల్ మీడియా వాడుతూ ఉన్న సందర్భంలో మీ నాయకుడే ఇలా మమ్మల్ని విమర్శించడం కాదు, మీ ముఖ్యమంత్రి గారే ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన అనేక వీడియోల మీద అనేక కింద కామెంట్లు పెడతా ఉన్న సందర్భం ఉన్నది. మీరు చక్కగా లేక యథా రాజా ప్రధార తదా అన్నట్టు మీ రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, మీరు వచ్చి నీతి వాక్యాలు బోధిస్తారు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ ప్రజలకు కానీ. సో కాబట్టి దానికి ఆ సోషల్ మీడియాలో కొండ సురేఖ మీద ఆ నూలుపోకు సంబంధించిన దండ విషయంలో వేసిన సందర్భానికి సంబంధించి కానీ అక్కడ బీఆర్ఎస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కానీ ఎలాంటి సంబంధం లేదు. ఈ సంబంధం లేని అంశాన్ని ఇలా మా పార్టీ ఆఫీస్కి వచ్చి ఇంకా దీన్ని పెద్దగా చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తూ ఉన్నది. సో ఇట్లాంటి మీకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా వ్యతిరేకత ప్రారంభమైంది కాబట్టి ఆ వ్యతిరేకత నుంచి వెళ్ళి బయటపడడానికే ఇట్లాంటి సిల్లీ చీపు ట్రిక్స్ చేస్తూ ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నది.
వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ధర్నా చేయడానికి వచ్చారో వాళ్ళలో కొంతమందికి దెబ్బలు తగిలాయి, అవి కనిపిస్తూ ఉన్నాయి. కొంతమందికి బ్లడ్ కూడా బ్లీడ్ అవుతుంది. మీ బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా గాయాలయ్యా? కిరోసిన్ తీసుకొచ్చారు, కిరోసిన్ ఎవరి మీద పడింది అంటున్నారు.
ఇవాళ వాళ్ళు ఏదో దిష్టిబొమ్మ తీసుకొచ్చారు. ఆ దిష్టిబొమ్మ తీసుకొచ్చిన కిరోసిన్ అంతా కూడా మా పార్టీ యువజన నాయకుల మీద, మా పార్టీ నాయకుల మీద వేయరు. ఒకవేళ నిజంగానే అక్కడ అగ్గిపుల్ల గీకితే పరిస్థితి ఏం అవసరం ఉండే, ఏం పరిస్థితి వచ్చి ఉండే ఇలా? కాబట్టి మీరు ఇట్లాంటి చీపు ఇలా మా నాయకుల మీద గ్యాస్ నూనె పోసి, మా నాయకుల మీద పెట్రోల్ పోసి మీరు బొమ్మ తగలబెట్టే మనుషులు తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఆ అవసరం ఏమొచ్చింది ఇలా? సో మీరు వచ్చింది నలుగురు ఐదుగురు, ఇక్కడ మేము ఉన్నది వందల మంది. మీరు దేనికోసం వచ్చారు? అసలు సంబంధమే లేదు వాళ్ళు ఇలా రావడానికి, భవన్కి రావడానికి కాలే లేదు. సో కాబట్టి ఇట్లాంటి చీప్ ట్రిక్స్ను ప్రజలు ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉన్నారు. ఒక పక్క ఈ హైడ్రా వల్ల, అదేవిధంగా మూసీ నది మీద కట్టడాల మీద కూల్చేసే విధంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ హైదరాబాద్ నగరంలో విపరీతమైన వ్యతిరేకత వస్తూ ఉన్నది. ఆ వ్యతిరేకతను తట్టుకోలేక కావాలని కొంతమందిని ఇక్కడికి పంపించి ఆ గలాట చేయడానికి ప్రారంభిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరికీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇలా వీటన్నిటి కూడా తిప్పికొట్టడానికి మేము బీఆర్ఎస్ పార్టీగా ఎప్పుడు ప్రజల్లో ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు వాస్తవాలు వివరిస్తాం. కాబట్టి ఇవాళ చేసినవన్నీ కూడా cheap tricks.
Thank you. ఇది ఆ దృశ్యాలు చూస్తూ ఉన్నాం. చాలా ఉద్రిక్త వాతావరణం. ఒకసారిగా ఒక 10-15 నిమిషాలు అయితే ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇంకెవరైనా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారా, ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారా, పోలీసులు లేరు, అడ్డుకునేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడేమో లోపల వందలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు. కొద్దిసేపట్లో మూసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరామర్శించడానికి కేటీఆర్ వెళ్తున్న క్రమంలో ఆయనతో వెళ్ళడానికి వందలాది మంది కార్యకర్తలు బీఆర్ఎస్ భవన్లో ఉన్నారు. బయట ఐదారుగురు కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు వచ్చారు, దిష్టిబొమ్మ పట్టుకొని వచ్చారు. వాళ్ళ చేతిలో కిరోసిన్ ఉంది, అగ్గిపెట్టెలున్నాయి. కొంత టెన్షన్ వాతావరణం అయితే సీరియస్గా కనిపించింది. ఆ తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పైకి వెళ్ళి వాళ్ళంతా నెట్టుకుంటూ ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత 100 మీటర్లు వెళ్ళిన తర్వాతనే పోలీసులు మళ్ళీ ఆ కాంగ్రెస్ కార్యకర్తలందరినీ అక్కడి నుంచి తీసుకొని వెళ్ళారు. సో ఇది ఇక్కడ ఆరోపిస్తున్నది ఏమైనా పిలుపుందా, రాష్ట్ర పార్టీ పిలుపుందా, లేకపోతే యువజన కాంగ్రెస్ నుంచో ఇంకెవరి దగ్గర నుంచో పిలుపుందా? ఆల్ ఆఫ్ the sudden మీరు ఇక్కడికి రావడం, ఇక్కడ కార్యకర్తలు ఆవేశానికి లోనవడం కామన్. లోపల చాలామంది పెద్ద ఎత్తున కార్యకర్తలు ఉన్నారు. ఇంకా అందరు కార్యకర్తలు బయటకు వస్తే పెద్ద ఎత్తున దాడి జరిగేదంటూ బీఆర్ఎస్కు సంబంధించినటువంటి నేతలు చెప్తున్నారు.
రైట్ రాకేష్.